ఆన్ చేస్తావా? ఏంటి బాగా తీయండి వీడియో. కొంచెం డౌన్ చేయండి, కొంచెం డౌన్ చేయండి కెమెరా. ఆహా, కొంచెం డౌన్ చేయండి. బాగా కనిపిస్తున్నానా? కనిపిస్తున్నానా? కొంచెం ముందుకు వస్తారా? ఇదిగోండి చూడండి ఎన్ని ఉన్నాయి ములంకాడలు. ఫోన్ డౌన్ చేయండి. నేను ఫోటోలో లేదా?
మీరు వీడియోలో ఉందా?
ఫోటోలో పెట్టి
ఫోటోలో పెట్టానా నేను? ఏ వీడియో వచ్చి
అలా చేయకూడదు. ఇదిగో ములంకాడలు చూసారా? కొమ్మలయ్యి అడ్డు రాలేదు కదా, దగ్గర రండి కొంచెం. లేకపోతే కారణం కానీ వీడియో తీయమన్నానంటే నాకు ఎడిటింగ్లోని చాలా ప్రాబ్లం వచ్చేస్తుంది. ఎప్పుడూ కొన్ని మొక్కలకి నీళ్ళు వేయడం, కొంచెం ఎక్సర్సైజ్ చేయడం అండి. రెండు పనులు అయిపోతున్నాయి ఇక్కడే టెర్రస్ గార్డెన్లో. మొక్కలకి నీళ్ళు వేసాక చేసుకోవచ్చు కదండి ఎక్సర్సైజ్. నాలుగు మొక్కలకి నీళ్ళు వేయడం, ఎక్సర్సైజ్ చేయడం. హాయ్ అండి, welcome to Mee Ratnaalu. ఇప్పుడే మా టెర్రస్ గార్డెన్లోకి వచ్చానండి. ఈరోజు మా ములగ చెట్టు అసలు ఎలాగా పూసిందనేది మీకు వీడియోలో చూపిస్తానండి. చాలా కాయలు ములంకాయలు అయితే చాలా ఎక్కువ పూసాయి. అవన్నీ మా చెట్టు చూపిస్తూ నేను ఎలా వేసానో, ఎలా వేసుకుంటే ములంకాయలు బాగా పూస్తాయి అనేది ఈ వీడియోలో మీకు చెప్తానండి. రండి మా గార్డెన్లోకి వెళ్దాం. My lovely terrace garden చూడండి. మా ములగ చెట్టు మీకు చూపిస్తాను. ఎన్ని కాయలు కాసాయో మీరు ఆశ్చర్యపోతారు. చూడండి కిందకి అసలు ఇలా డౌన్లోనే ఈ చిన్న చెట్టుకి పూసిందండి ఇది. చూడండి ఇది ఇదిగో ఇక చూసారా, అసలు ఆకు ఎక్కడైనా కనిపిస్తుందా మీకు? ఎక్కడ కనిపించట్లే చూడండి. ఆకంతా రాలిపోయింది, ఓన్లీ ములంకాళ్ళు ఒక్కటే కనిపిస్తున్నాయి చూడండి.
చాలా ఉన్నాయండి చెట్టుకైతే. ఇది ఒక చెట్టు, ఇది చిన్న చెట్టు. ఇది ముందు వీడియోస్లో చూపించాను కదా ఆ చెట్టు. ఇది చిన్న గోళంలో వేసానని చెప్పాను కదా అది. ఇది బ్లాక్ టబ్లో ఉంది. ఇది ఒక చెట్టు చూడండి ఎన్ని ఉన్నాయో చెట్టు నిండా. పూత ఇంకా ఉందండి, ములంకాళ్ళు ప్లస్ పూత చూడండి. మొక్క మీకు విత్తనాలు వేసేటప్పుడు స్టార్టింగ్లో చూపించానండి. ఈ విత్తనాలు వేసేటప్పుడు, ఈ మొక్క పెరిగేటప్పుడు అన్నీ చూపించాను. ములంకాయలు కూడా చాలా ఎక్కువ, ఎప్పుడు చాలాసార్లు కోసామండి ములం చెట్టుకైతే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇదిగో ఇంకో చెట్టు రండి ముందు. ఇదిగో ఇంకో చెట్టు, ఇది కూడా బ్లాక్ టబ్లోనే ఉంది, అలాంటి 100 రూపీస్ టబ్లో. ఇది కూడా చూడండి ఎన్ని ఉన్నాయో చూసారా. ఇంకా పిండిలు అవి చూడండి ఎన్ని ఉన్నాయి, కనిపిస్తున్నానండి. ఇది కూడా చూడండి ఎన్ని ఉన్నాయో, అసలు లెక్క పెట్టలేము అన్ని ఉన్నాయి. ఇది ఒక్కటే ఈ చెట్టుకి లావుగా ఉందండి, మిగతావన్నీ సన్నంగా ఉన్నాయి. చూడండి ఇది కూడా బ్లాక్ టబ్, ఇది కూడా బ్లాక్ టబ్లోనే వేసాను. ఇది 100 రూపీస్ టబ్బు. ఈ టబ్ అయితే కరెక్ట్ ఏరోప్లేన్. బాయ్ ఫ్రెండ్స్, కరెక్ట్గా ఉంటుందండి బ్లాక్ టబ్. 100 రూపీస్ టబ్ అయితే కరెక్ట్గా సరిపోద్ది. నాకు తెలిసి అంతకన్నా పెద్దదైనా పర్వాలేదు, కానీ చిన్న టబ్ పనికిరాదు. చూడండి ఇది ఎంత బాగుందో, స్ట్రాంగ్గా ఉంది ములగ చెట్టు అయితే. ఇప్పుడు నేను ఇవన్నీ కట్ చేస్తానండి ములంకాళ్ళు అయితే. ఇదిగోటండి ఈ టబ్స్లో వేసాను కదా, మీకు ముందు వీడియోస్లో చూపించాను కదా, ఇవి విత్తనాలు వేసాను కదా. రెండే రెండు విత్తనాలు కొన్నానండి, చాలా మొక్కలు చేశాను. ఇదిగో రెండే రెండు విత్తనాలు కొన్నాను, 5 రూపీస్కి 2 విత్తనాలు ఇచ్చారు. కానీ మంచి విత్తనాలు అండి అవి, చాలా పొడుగు ములంకాళ్ళ తాలూకు విత్తనాలు. ఇక ఈ మొక్కలు చూసారా ఎంత ఒక్క 2 మంత్స్లోనే ఎంత బాగా పెరిగాయో. ముందు వీడియోస్లోనే పెట్టాను ఈ విత్తనాలు వేసేటప్పుడు. చూసారా వీటికి కూడా ములంకాళ్ళు స్టార్ట్ అయిపోయి సేమ్ ఫస్ట్ కొన్న విత్తనాల తాలూకా సీడ్సేనండి. అలా ఉంచితే ఒకటి 2-3 ఉంచితే చాలండి, చాలా ఎక్కువ విత్తనాలు వస్తాయి. మనం నాటుకోగా ఎవరికైనా ఇవ్వడానికి పనిచేస్తాయి. ఒక్కసారి మంచి విత్తనాలు కొనుక్కుంటే చాలండి. అదిగో చాలా పూత చూడండి ఎంత ఉందో, పూత చాలా ఎక్కువ ఉంది. ఈ చెట్లకు కూడా బాగా పోస్తాయండి. పూత ఉందండి, ఆకు అస్సలు కనిపించట్లేదు, పూత అయితే చాలా ఎక్కువ ఉంది చూడండి.
మేమైతే ఇగో ఈ స్టాండ్ మీద పెట్టాము. ఇది ముందు వీడియోస్లో చూపించాను కదా, ఈ స్టాండ్స్ చేయించాం, ఐరన్ స్టాండ్స్. ఇది 8 ఇంచెస్ అండి. 8 ఇంచెస్ మీద పెట్టాము చూడండి. అందుకనే ఇంతవరకే పెరగనివ్వాలండి చెట్టు. అక్కడ కొమ్మలు పైన కట్ చేస్తూ ఉండాలి, లేకపోతే ఇంకా హైట్ ఎక్కువ అయిపోద్ది. మనం ములంకాయలు కట్ చేయడానికి చాలా కష్టం అయిపోద్ది. ఎక్కువ హైట్ పెరగనివ్వకూడదండి. ఎప్పటికప్పుడు కొమ్మలు కట్ చేసేస్తూ ఉండాలి. వేసిన ప్రతి మొక్కలు కూడా మీకు చూపిస్తున్నానండి. విత్తనాలు కానీ మొక్కలు కానీ అన్నీ మీకు చూపిస్తున్నాను. ఇక మా వారు వాటరింగ్ చేస్తున్నారు చూడండి. ఇవి ఎప్పుడు ఉంటాయి మా గార్డెన్లో. అవి ఏం పురుగులు అంటారో తెలియదు కానీ చూడండి, ఒక బ్లాక్ ఉంది కదా, అవి ఎప్పుడు చెట్ల మీద ఉంటాయండి. బటర్ఫ్లైస్, ఈ బీస్, హనీ బీ, అదిగో చూసారా కనిపిస్తుందా? ఎప్పుడు ఇవి పాలినేషన్, అందుకే ఈ ములగ చెట్లకి ఈజీగా అయిపోద్దండి చూడండి. ఇదిగా కనిపిస్తున్నాయా? ఎంత హ్యాపీగా ఉంటుందండి టెర్రస్ గార్డెన్లో ఇలా ములంకాళ్ళు కూడా గుత్తులు గుత్తులు పూయిస్తున్నామంటే చాలా గ్రేట్ అండి. ములంకాయలు కట్ చేసిన ఫస్ట్, ములంకాయలు కట్ చేసిన ఫస్ట్ ఎప్పుడు మా వారు కట్ చేస్తారు ములంకాయలు. ఈసారి వీడియో కోసం నేను కట్ చేద్దామని చూస్తున్నానండి. ఎప్పుడు మా వారే తెంపుతూ ఉంటారు ములంకాయలు అయితే, ఈరోజు నేను కట్ చేస్తాను. ఇవి కట్ చేసిన తర్వాత అప్పుడు మీకు మొక్కలకి ఏమి ఇస్తాను అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇది కట్ చేస్తాను. చాలా చాలా హ్యాపీగా ఉంది హార్వెస్ట్ చేస్తే మాకు. చూడండి, ఇది కట్ చేసిన కొంచెం లావుగా ఉంది.
తీసి తీసి తీసి.
అయ్యో కొమ్మతో వచ్చేసింది. అయ్యో చిన్న పోతుంది ఇంకా. ఇవి చాలా డెలికేట్ అండి కొమ్మలు, ఇలా పట్టుకుంటే ఇలాగా. అందులో చూడండి, నన్ను కనబడుతున్నానా? నేల మీద వేసిన చెట్లాగా ఫీల్ అవుతున్నాను నేనైతే. నేల మీద వేసినట్లుగా నేను పోయట్లేదు. చాలా బాగా పూస్తున్నాయి. ఇది కొద్ది చిన్నగా ఉన్నట్టు ఇది కట్ చేసిన.
కిందన పెట్టి, చేతిలో నుండి కిందన పెట్టి అక్కడ దాని మీద.
అయ్యా ఇంకా లావు అవుతుందేమోనండి ఇది. సర్లే, ఇది కొమ్మ అయినా ఇరిగిపోయింది, ఇది తీసేద్దాం. ఇది కొమ్మ అక్కడ కట్ అయింది.
ఇరిగిపోద్ది.
ఆహా, ఎరగ పైకి
ఇరిగిపోద్ది గ్యారంటీ.
ఇంకా అటువైపు వెళ్తాను. ఆన్లోనే ఉంది ఇదో. కనిపిస్తున్నాను అక్కడ. నా వైపు చూస్తున్నారు, కెమెరాలో చూడకండి మా వారు.
అదే నా మళ్ళీ చాలా.
ఇది కనిపిస్తుందా? ఎంత లావు అయిపోయింది ఇది. ఇంకా ఈ చెట్టుకి ఇంకా సన్నంగా ఉన్నాయండి.
అవునవును, బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్.
ఇది వదిలేద్దాం. ఇది కూడా సన్నంగా ఉంది. ఇలా వెళ్తున్నట్టు. అయ్యో ఇటు వచ్చింది. ఈ లైన్లోకి వెళ్తాను.
చూడు చీమలే ఉంటాయి జాగ్రత్త.
ఇగో ఈ జామ చెట్టుకే చీమ పట్టింది. అబ్బా. ఇది కోసేద్దాం.
నీళ్ళది.
చూడ ఏంటి ఆ పైన చాలా ఉన్నాయండి. నేను పోయినా మీరు చూడండి అంజూరు ఎంత బాగా పూసిందో, చాలా పెద్ద సైజు. అమ్మో చీమలు. ఇదిగో అంజూరు చూడండి ఎంత బాగుందో, పండు అయిపోయింది, తీసేయాలండి ఇప్పుడు. ఇదిగో చాలా బాగా పోస్తుంది ఈ చెట్టు అయితే. ఉన్నాయి పళ్ళు చూడండి, ఇంకా ఉన్నాయి అంజూరు. ఈ మొక్క వేసేటప్పుడు కూడా మీకు చూపించానండి, కొన్నప్పుడు చూపించాను. మా గార్డెన్ ఉన్న ప్రతి మొక్క కూడా మీకు మొక్క కొనేటప్పుడు, వేసినప్పుడు, హార్వెస్ట్ చేసినప్పుడు కూడా కొన్ని ఏవైతే హార్వెస్ట్ చేస్తున్నారో అవి కూడా మీకు చూపిస్తున్నానండి వీలైనంత మట్టుకు. ములంకాయలన్నీ కట్ చేసి ఆ పైన కొమ్మ ఇరిపితే ఇరిగింది చూసారా, అలా ఇరిపేయాలి అక్కడికి, అప్పుడు బాగా వస్తుంది చిగురు. చూసారా అక్కడ కొమ్మ ఇరిపేసామో అక్కడ చిగురు పూత స్టార్ట్ అవుతుంది. ఇది ఇలా ఇదిగా ఆ కొమ్మ అయిపోయింది. ఇక ఈ కొమ్మకి ఇది కూడా ఇరిపేద్దాము అంటే ఇక్కడ ఇది కూడా ఇరిపివచ్చు. అక్కడ చిన్నది ఒకటి ఉంది చూడండి, ఇది పట్టుకొని అది లాగండి. దీనికి చాలా ఎక్కువ ఉన్నాయి. అటువైపు తీయండి కొమ్మ.
తెంప అక్కడికి ఇరిపియండి. ఆ చిన్నది అవుతే అవుతుందిలే. అగా ఆ పైన ఇరిపోయండి, ఏం పర్లే. చాలా బాగా చిగురు వస్తుంది ఇప్పుడు. చూసారా, అక్కడ కొమ్మ కట్ చేస్తామండి. చాలా ఎక్కువ వచ్చాయి. ఏది అది ఇచ్చేయండి. ఇది చిన్నదే ఉంది, అయినా కొమ్మ కట్ చేస్తాం కదా, అన్నీ పెరిగిపోతాయి.
రత్న, దీని ములమాకు కూడా మనం తినవచ్చు.
ములమాకు కూడా అదేంటి ములగాకును తెలగపిండి కూర చేసుకుంటారండి, చాలా బాగుంటుంది. మా అమ్మ చేసేది చాలా బాగుండేది. ఇగో ఇవన్నీ ఇంకా 1 వీక్ అలా పడుతుందండి. కొంచెం పొడుగు అవ్వాలి, కొంచెం లావు అవ్వాలి. ఇవన్నీ 1 వీక్ పడుతుంది. అవి కూడా ఒక 10 డేస్ అలా పడతాయండి. అవన్నీ ఆ చెట్టుకున్నవన్నీ ఒక 10 డేస్ పడుతుంది ఆ చెట్లకి కూడా. ఈ జాంకాయలు చూడండి ఎంత సైజ్ అయ్యాయో మీకు చూపిస్తాను చూడండి. నాతో పాటు ఇవి తీసి ఇదిగో చూసారా ఎంత సైజ్ అయ్యాయో. మీకు ముందు వీడియోస్లో చూపించాను కదా, సిఎంఆర్ నర్సరీలో తీసుకున్నానండి. చాలా బాగుందండి. చిన్న పిందెలతో కొన్నాను. చూడండి ఎంత జాంకాయలు అయ్యాయో, పెద్ద సైజ్ అయ్యింది. ఈరోజు హార్వెస్ట్ చేసేస్తానండి. చూడండి ఎంత పెద్ద సైజ్ అయిపోయాయో. చాలా మంచి చెట్టు అండి ఇదైతే. ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను. ఈ బరువుకి ఇలాగా జాంకాయలు ఇలా కింద వరకు వచ్చేస్తున్నాయని ఇలా తాడు వేసి కట్టామండి. ఎంత పెద్ద సైజు అండి, చాలా హ్యాపీగా ఉంది నాకు. చూడండి ఎంత పెద్ద సైజు. దగ్గర రండి, ఇదిగో తిని చూడాలి ఈ చెట్టుది. ఇదే ఫస్ట్ హార్వెస్ట్ చేసిన జామకాయలు ఈ చెట్టుకి. చాలా చిన్న చెట్టు అండి. ఇదిగో ఇంకా ఇదిగో మళ్ళీ పూత కొత్తగా స్టార్ట్ అయింది. ఇదిగో చిన్న పిందెలు కనిపిస్తున్నాయా, ఇది ఇక్కడ పూత స్టార్ట్ అయింది మళ్ళీ. చాలా బాగున్నాయి కాయలు అయితే. ఇవి తిని చూసి చెప్తాను ఎలా ఉందో మీకు. దా.
మా గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికి కూడా మట్టి మిశ్రమం మేము ఎలా కలుపుతున్నామంటే 2 వంతులు మట్టి, 1 వంతు ఆవు ఎరువు కలుపుతున్నామండి. ఆవు ఎరువు లేకపోతే గేదెల ఎరువైనా కలుపుకోవచ్చు. 2 వంతుల మట్టి అండి, మంచి మట్టి, రాళ్ళన్నీ తీసేసిన మట్టి. అందులోని 1 వంతు ఆవు ఎరువు కలుపుతున్నాము. అలాగే కొంచెం వేపపిండి కలుపుతున్నాం. తర్వాత మన దగ్గర ఉన్న రోజు ఒక డబ్బా నిండా వస్తుందండి కిచెన్ వేస్టేజ్, పీల్ చేసినవన్నీ ఉంటాయి కదా, అది కూడా కలిపేస్తున్నామండి. ఇవన్నీ కలిపి మట్టి ఇవన్నీ కూడా వేసి బాగా కలిపి అప్పుడు మేము విత్తనాలు కానీ మొక్కలు కానీ వేస్తున్నామండి. చాలా బాగా గ్రోత్ అయితే చాలా బాగుంది.
ఇంకా నేను ఇంకేవి వేయట్లేదండి, కొని ఏవైనా ఇంకా పౌడర్లు అలాంటివి ఏవి వేయలేదు. ఇదే మట్టి మిశ్రమం అయితే అన్ని మొక్కలకి వాడుతున్నాము. మొక్కలన్నీ బాగా గ్రో అవుతున్నాయి.
డైరెక్ట్గా నేను చూపించిన విధంగా మట్టి మిశ్రమం అంతా కలుపుకొని ఇది ఒక విత్తనం, ఒక టబ్బుకి ఒక్క విత్తనమే వేయాలండి. ఒక మొక్కగానే ఒక విత్తనమే వేయాలి. 100 రూపీస్ టబ్లోని 2-3 వేయకూడదు. నేను అలా ఫస్ట్ వేసాను, మళ్ళీ తీసేసాను ఒకటి. ఒక మొక్క అయితే సపరేట్ చేసాను, ఒకటే వేయాలి. చూడండి, వేసిన 4 రోజులకే వచ్చింది ఈ మొక్క. ఇలా అయినా వేసుకోవచ్చు, లేదా విత్తనమైనా వేసుకోవచ్చు అండి, మన ఇష్టం. డైరెక్ట్గా మన సీడ్ వేసేయవచ్చు, ఎలా అయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ టబ్బు చూడండి, మట్టి కొంచెం డౌన్ అయింది కదా. యాక్చువల్గా ఇక్కడికి ఉండేది మట్టి, అలాగా 1 మంత్కి అలాగా కొంచెం డౌన్ అవుతూ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తానంటే ఇలాంటిది ఒక టూల్ తీసుకొని ఈ సైడ్ మొత్తం చూడండి, అస్సలు కోకోపీట్ వేయకపోతేనే బెటర్ అండి. ఫస్ట్లో వేసి దాన్ని ఇంకా మానేసాను కోకోపీట్ వేయడం. చూడండి మట్టి ఎంత బాగుందో లూజ్గా. ఇలా వేయడం వల్ల మట్టి కూడా లూజ్గా ఉంటుందండి. ఈ సైడు కొంచెం ఇలా పై పైన ఇలా తీసి చూడండి, మట్టి బాగా లూజ్గా ఉంది. ఇలా లూజ్గా చేసుకున్న తర్వాత మట్టి అంతా ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇలా ఇదంతా ఒక కలుపు చూడండి. ఈ మొక్కలు ఇవి ఏం మొక్కలు కానండి, ఇవి ఎప్పటికప్పుడు తీయపోతే చాలా టబ్ నిండా స్ప్రెడ్ అయిపోద్దండి. ఈ మొక్కలు తీసేయాలి. ఇవి మొత్తం ఇలా ఒక సైడ్కి పెట్టేసుకొని మట్టి అంతా ఆవు ఎరువండి ఇది. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. ఇది కిచెన్ వేస్టేజ్. ఇది చూడండి, ఒక ఇంకోటండి, ఈ చాట ఉంటుంది కదా ప్లాస్టిక్ది, దీని నిండా వేసాను. నెక్స్ట్ ఈ డబ్బాతోటి మొత్తం వేసానండి ఆ డబ్బా నిండా. ఇవన్నీ చూడండి, ఏవైనా కమలాపండు తొక్కలు, మన వెల్లుల్లిపాయ ఒలుస్తాం కదా ఆ రెబ్బలు, నిమ్మకాయ తొక్కలు, కోడిగుడ్డు పెంకులు అన్నీనండి. అన్నీ వేసి ఈవెన్గా మొత్తం అంతా టబ్బు చూడండి ఈ మట్టి మళ్ళీ తీసిన మట్టి ఇలా కప్పేయాలండి. కప్పాలి ఇలాగా. చక్కగా కంపోస్ట్ అయిపోద్దండి. ఈ మట్టి కూడా పక్కకు పెట్టి చాలా బాగా మంచిగా, చాలా మంచి మొక్కకి బలం అండి. ఇంకా మనం ఇంకేవి వేయక్కర్లేదండి. చక్కగా ఈ కౌ మెన్యూరు, ఈ కిచెన్ వేస్టేజ్ ఈ విధంగా వేస్తే మాత్రం మొక్కకి, ఏ మొక్కకైనానండి చాలా మంచిది. నేను ఈ మొక్కకి అయితే ఇది మూడోసారి ఇవ్వడం అండి. ఇది దాదాపు 1.5 ఇయర్ అలా అయిపోతుంది ఈ మొక్క వేసి. చూడండి, మొత్తం అంతా ఇలాగా మట్టితోటి ఈ కిచెన్ వేస్టేజ్ని అంతా కవర్ చేసేయాలండి ఇలాగా. ఇలా ఈ విధంగా చేసే మట్టితో కవర్ చేసి వాటర్ వేయాలండి. అంతేనండి. ఈ మొక్కకి ఇంకా మనం ఇంకా 1 మంత్ 2 మంత్స్ వరకు దీనికి ఏ ఎరువులు ఇవ్వకపోయినా పర్లేదండి. కొంచెం వాటరింగ్ చేస్తే చాలు. ఇది ఇంకే ఎరువులు వేయక్కర్లేదండి. చక్కగా ఇలా వాటర్ వేసి ఉంచేస్తే చాలు. ఇంకా 2 నెలల వరకు మనం ఏ ఎరువులు ఇవ్వక్కర్లేదు. ఇది ఇదేనండి. ఇది
చూసారు కదండి ఎన్ని ములంకాయలు అయితే హార్వెస్ట్ చేసామో. ఇంకా చాలా ఉన్నాయండి, చిన్న చిన్న పిందెలు అయితే ఇంకా ములంకాయలు ఉన్నాయి.
అంజూర్ తిని చూసి చెప్తాను. ముందు ఒకసారి తిన్నాను, కనిపిస్తుందా? చాలా తీయగుందండి. అబ్బా, ఇది కూడా తినేయాలనిపిస్తుంది, కానీ మా వారికి ఇవ్వాలి కదా. ఇగో చాలా టేస్టీగా ఉందండి, చాలా స్వీట్గా ఉంది. మీరు టేస్ట్ చూసి చెప్పండి. అది పర్వాలేదు, మునగాకు తిన్నా. ఇది మా వారికి ఇస్తాను. బా, చాలా బాగుంది, సూపర్. దాన్ని మీరు తిని చూసి. 17 ములక్కాడలు అంటే తెంపాము, ఇంకా ఉన్నాయి కొన్ని, అవి సన్నంగా ఉన్నాయని వదిలేసాము. చూడండి ఎన్ని వచ్చాయో,
కానీ చాలా బాగుంటాయి ములక్కాడలు ఇవి.
చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి.
మిగతా నీళ్ళు వేసుకుంటారా నువ్వు?
ఈ టేస్ట్ చూడండి, పర్వాలేదు.
తినకూడదు.
ఎలా ఉంది?
చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది.
చాలా స్వీట్గా ఉంది కదండి.
మనం పండించుకుని తింటే అది ఆనందమేరా.
చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
చాలా టేస్ట్గా ఉంది.
ఇంతకుముందు ఒకటి పూసిందండి, అది నేనే తినేసాను. మీకు చాలా బాగుంది. ఇవి నెక్స్ట్ ఈ జామ అంజూరు తినేసామండి. అంజూరు ఇప్పుడే కోసుకొని తినేసాము. ఇది చూసారా, ఈ జామకాయలు టేస్ట్ ఇంటికెళ్ళి చాక్తో కట్ చేసి టేస్ట్ చేయాలండి. ఇవి కూడా చాలా బాగుంటాయని అనుకుంటున్నాను. ఈరోజు హార్వెస్ట్ చేసామండి. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈ జామకాయలు, ఈ ములంకాయలు మనం పండించినవి, మన చేతులతోటి నాటి పండించినవి మనం టేస్ట్ చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరండి.
ఆనందమే వేరు.
ఆ హ్యాపీనెస్ ఇంక మాటల్లో చెప్పలేము, అంత హ్యాపీగా ఉంటుంది. ఇలాంటివి అసలు భూమిలోనే సహజం అనుకుంటాం, కానీ టెర్రస్ గార్డెన్లో కూడా మనం పండించుకోవచ్చండి. ఇవి చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. మన టెర్రస్ గార్డెన్లో కూడా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ హాయిగా పండించుకొని మనం ఇంటిల్లి పాది తినొచ్చు. ఎక్కువైతే ఎవరికైనా ఇస్తే ఇంకా ఆనందం అండి. చూడండి ఎంత బాగుందో, అబ్బా చాలా చాలా బాగుంది. చాలా పెద్ద సైజు అయిందండి. చాలా మంచి చెట్టు ఇది కూడా. చాలా స్వీట్గా ఉందండి జామకాయ, చాలా బాగుంది. అసలు ఎంత పెద్ద సైజు జామకాయ కాస్తుంది అనుకోలేదండి నేనైతే. మీడియం సైజు జామకాయలు వస్తాయేమో అనుకున్నాను, కానీ చాలా పెద్ద జామకాయలు పూసాయండి. ఇవి సీడ్స్ కూడా తక్కువ ఉన్నాయండి చూడండి. సిఎంఆర్ నర్సరీలోని మొక్క తీసుకున్నాను. మీరు ఎప్పుడైనా అటువైపు వెళ్తే మాత్రం ఈ జామ మొక్క అయితే కొనుక్కోండి. ఇది 145 రూపీస్ అండి. చాలా బాగుంది మొక్క అయితే.
చూసారు కదండి ఈరోజు హార్వెస్ట్ చేసినవి ములంకాయలు కానీ, నెక్స్ట్ జామకాయలు అండ్ అంజూరు. చాలా చాలా హ్యాపీగా ఉందండి. జామకాయ అయితే చాలా టేస్టీగా ఉంది. అలాగే ములంకాయలు కూడా చాలా బాగున్నాయండి అవి. ఇదివరకు చాలాసార్లు హార్వెస్ట్ చేసాము. చాలా చాలా బాగున్నాయి ములంకాయలు అయితే.
ఓకేనండి, మళ్ళీ ఇంకొక వీడియోలోని మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.